Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో జూన్ నెల Asara Pensions ఏదైతే ఉన్నాయో సో దాని గురించి అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మన పెన్షన్స్ వాళ్ళు ఇంక్రీజ్ చేసి ఇస్తామని హామీ అయితే ఇచ్చారు కదా అండి. సో వికలాంగులకు కానివ్వండి సిక్స్ థౌజండ్ రూపీస్ అనేసి, వృద్ధులకు వితంతువులకు అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. బట్ ఇప్పటి వరకు ఏవైతే పెన్షన్స్ ఇస్తున్నారో తెలంగాణలో, సో పాత పద్ధతిలోనే లైక్ మనకు పాత ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్స్ ఇస్తున్నారో సో ఆ పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పుడు జూన్ నెల పెన్షన్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. సో నిన్ననే మనకు పెన్షన్స్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో ఈ ట్వంటీ సెకండ్ నుంచి మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ పెన్షన్స్ పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా మీరు ఏదైతే పెన్షన్స్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటాయో ఆధార్ కార్డ్ కానివ్వండి, రేషన్ కార్డ్ కానివ్వండి, సో అవన్నీ తీసుకెళ్ళి అయితే పెన్షన్స్ తీసుకోండి. సో ఈ పెన్షన్స్ వచ్చేసి మనకు పోస్టల్ శాఖ కార్యాలయంలో అయితే మీకు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇంకా ట్వంటీ నైన్త్ వరకు ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్ళి అయితే మీరు పెన్షన్ తీసుకోండి. సో పోస్టల్ శాఖ కార్యాలయంలో అయితే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. సో ఇంక్రీజ్డ్ పెన్షన్స్ పైన ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఏవైతే మనకు వాళ్ళు హామీలు ఇచ్చినట్టు ఒక్కొక్క స్కీమ్ అయితే అమలు చేస్తూ వస్తున్నారు. సో మనకు రీసెంట్గా రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఇదొక ఇంత రైతులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా నెక్స్ట్ మనకు ఓన్లీ పెన్షన్స్ గురించి అయితే కొంచెం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా అండి. So as soon as possible మనకు ఈ పెన్షన్స్ పైన కూడా ఒక మంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రానుంది. సో దీని గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఇన్ కేస్ కానీ పెన్షన్స్ ఇంక్రీజ్ చేసిన దానిపైన ఎలాంటి అప్డేట్ ఉన్న వీడియోస్ అయితే చేస్తుంటాను. సో ఇప్పటి వరకు అయితే మనకు జూన్ నెల పెన్షన్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. సో ప్రతి ఒక్కరైతే వెళ్ళి తీసుకోండి. So this is the information about Asara pensions. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. ఎలాంటి ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా వీడియోని లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Like చేయడం అయితే మర్చిపోకండి. సో డెఫినెట్గా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. బాయ్.